తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రేపు ఏ జిల్లాల్లో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఎకరం నుంచి మొదలుకొని మనకి ఎనిమిది ఎకరాల లోపున ప్రతి రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa పంపిణీ విషయంపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తానికి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది ఫ్లాష్ న్యూస్ అనేది మీ మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటివరకు rythubarosa డబ్బులు అనేది సాగులో ఉన్నా కూడా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు rythubarosa డబ్బులు అనేది ఇంకా యథావిధిగానైతే కొనసాగలేదు. మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటిగా ఏదైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి ఎకరానికి ఆరు వేల రూపాయలతో సరిపెట్టడం అయితే జరిగింది ఇప్పటివరకు. అది కూడా అది కూడా అరకొర rythubarosa డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే ఇటు ఇటు డబ్బులు పంపిణీ చేస్తే అటు ఆగిపోతున్నాయి, ఇటు పంపిణీ చేస్తే ఇటు ఆగిపోతున్నాయి. అంటే కొన్ని జిల్లాల వారీగా మనకి ఇటు జిల్లాలలో అటు జిల్లాలలో కలుపుకొని కేవలం మనకి ఇప్పటి వరకు ఈ rythubarosa పంపిణీ మనకి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే కేవలం మనకి నలభై ఐదు నుంచి యాభై శాతం మాత్రమే ఈ rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేసినట్టుగా మనం ఇక్కడైతే తెలుసుకున్నాము. ఇక మనకి మొత్తంగా ఈ rythubarosa డబ్బులు రేపు ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాలలో జమ చేశారు, పూర్తి లెక్కలు సంబంధించిన అప్డేట్స్ అనేది ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఇక మొత్తం ఎన్ని ఎకరాల వారికి ఎన్ని లక్షల వేల కోట్ల రూపాయలు అనేది ఇంకా జమ చేయాల్సిందిగా ఉంది. ఇక ఎన్ని లక్షల ఎకరాలకు ఈ rythubarosa డబ్బులు రేపటి నుంచి జమ చేయబోతున్నారు. మనకి ముఖ్యంగా రేపు జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది rythubarosa పంపిణీ విషయంపై. ఆ జిల్లాల పేర్లు ఏంటి అన్నదానిపై ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో తప్పకుండా ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసినట్లయితే మీలాంటి వారు ఎవరైనా తెలుసుకుని వారు ఎవరైనా అప్డేట్ అనేది ఉంటే వాళ్ళు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో తప్పకుండా వీడియోని షేర్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. సో ఇక ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళి ఈ పూర్తి స్థాయి సమాచారం ఏంటోనైతే మనమైతే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బుల విషయంలో చాలా గందరగోళం అనేది ఏర్పడడం అయితే జరుగుతుంది. మనకి ఇప్పటివరకు సాగులో ఉన్నటువంటి మనకి మూడు ఎకరాల లోపున్న వారికి కూడా rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో జమ కాలేదు. అంటే ఎకరానికి ఆరు వేల రూపాయలు జమ చేయాల్సిందిగా ఉన్న ఖాతాలలో మనకి ఎకరానికి రెండు వేలు మూడు వేలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక అటువంటి వారందరూ ఏమాత్రం దిగులు పడద్దు. వారందరూ మీ దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి మీరు ఇక్కడ దరఖాస్తు అనేది చెప్ప పెట్టండి. మీకైతే rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు అక్కడ జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక సర్వర్ డౌన్ ద్వారా ఏదైతే సర్వర్ల బిజీ ద్వారానైతే అలానైతే ఏర్పడుతూ ఏర్పడుతుండడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది మన అధికారులు. ఇక మనకి ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు మీరు ఇక్కడ చూసుకుని గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్ని జిల్లాలలో రేపు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు నుంచి మొదలుకొని మనకి తొమ్మిది ఎకరాల వరకు ఉన్న రైతన్నుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులు రేపైతే జమ చేస్తున్నారు. సో తప్పకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేస్తూ చెక్ చేస్తూ ఉండండి. రేపు మనకి నాలుగు నుంచి ఎనిమిది గంటలలో మీ ఫోన్కి మెసేజ్ అనేది రాబోతుంది, మీకు rythubarosa డబ్బులు క్రెడిట్ అయినట్టుగా. తప్పకుండా మీ ఏదైతే గుంట నుంచి మొదలుకొని అరగుంట, అరెకరం, అర్ధ ఎకరం, మనకి ఎకరం సంబంధించిన డబ్బులు అనేది పడుతున్నాయండి. సో తప్పకుండా మీరైతే చెక్ చేస్తూ ఉండండి. సో ఇక అందరికంటే ముందుగా డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడే మీ ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు తొందరగా జమ అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక thank you guys.